Telangana రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏపీలో TDP కూటమి అధికారంలోకి రావడంతో తెలంగాణలోనూ పార్టీ బలోపేతంపై తెలుగుదేశం పార్టీ దృష్టి సారించింది. తెలుగుజాతి శ్రేయస్సు కోసం cm chandrababu కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. ఏపీలో పరిపాలనలో తనదైన మార్కు చూపిస్తూనే తెలంగాణలో పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు వ్యూహరచన చేస్తున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్లో TDP నేతలతో సమావేశమైన chandrababu naidu పార్టీ భవిష్యత్ కార్యాచరణపై చర్చలు జరిపారు. తెలంగాణలో పార్టీ బలోపేతం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని వివరించారు. తెలంగాణలో TDP పునర్నిర్మిస్తామని, పార్టీకి యువరక్తాన్ని ఎక్కిస్తామని, విద్యావంతులకు అవకాశమిస్తామని, మూడు నాలుగు దశాబ్దాలు పార్టీ ఉత్సాహంగా పనిచేసేలా సమర్థ నాయకత్వాన్ని తీసుకొస్తామని వెల్లడించారు. తెలంగాణలోనూ పూర్వ వైభవం కోసం పనిచేద్దామని chandrababu పిలుపునిచ్చిన గంటల వ్యవధిలోనే బీఆర్ఎస్ నేతలు chandrababuతో భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. గతంలో TDP లో ఉండి బీఆర్ఎస్లో చేరిన ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు సహా చాలామంది లీడర్లు chandrababuను కలిశారు. నిజానికి కొంతకాలంగా TDP లో తెలంగాణలో యాక్టివ్ కాబోతోంది. మాజీ మంత్రి మల్లారెడ్డికి అధ్యక్ష బాధ్యతలు ఇస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఆ తర్వాత చాలామంది పేర్లు తెరపైకి వచ్చాయి. ప్రస్తుతం chandrababu తెలంగాణ TDP నేతల భేటీలో కీలక వ్యాఖ్యలు చేయడం, ఈ క్రమంలోనే తెలంగాణ నాయకులు కొందరు బాబును కలవటం ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేల్లో ఎక్కువ భాగం గ్రేటర్ నుండి ఉండటం, గతంలో వారికి chandrababuతో సన్నిహిత సంబంధాలున్న నేపథ్యంలో తెలంగాణలో TDP గేర్ మార్చబోతోందన్న చర్చ జోరుగా సాగుతోంది. తెలంగాణలో ఇప్పటికీ TDP కి బలమైన కేడరుంది. తెలంగాణ వచ్చిన ఏడాది ఎన్నికల్లో పార్టీ సత్తా చాటింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పదిహేను అసెంబ్లీలు, ఓ ఎంపీ స్థానాన్ని గెలుచుకుంది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా పొత్తులో భాగంగా TDP కీలక స్థానాల్లో పోటీ చేసి రెండు చోట్ల గెలుపొందింది. ఆ తర్వాత మారిన పరిస్థితుల నేపథ్యంలో మొన్నటి ఎన్నికల్లో అసలు పోటీకే chandrababu ఆసక్తి చూపలేదు. కానీ chandrababu దూరదృష్టితో తీసుకున్న నిర్ణయం మొన్నటి ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి కలిసి వచ్చింది. ఖమ్మం జిల్లాలో తమ్ముళ్ల ఓట్ల కోసం Congress అభ్యర్థులంతా TDP ఆఫీసుకు వెళ్లారు. మొన్న పార్లమెంటు ఎన్నికల్లోనూ Congress తో పాటు అన్ని పార్టీలు ఖమ్మం TDP ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు చేశాయంటే TDP కేడర్ ఇప్పటికే చెక్కు చెదరలేదనేది అర్థమవుతోంది. తెలంగాణ TDP నేతలతో భేటీలో chandrababu సైతం ఇదే విషయాన్ని ప్రస్తావించారు. తెలంగాణలో ఇరవై ఏళ్లుగా అధికారంలో లేకున్నా కార్యకర్తల్లో అభిమానం, పట్టుదల ఉందని చెప్పారు. తెలుగుజాతి ఉన్నంతవరకు తెలంగాణ గడ్డపై పసుపు జెండా ఎగురుతూనే ఉంటుందని chandrababu చెప్పారు. బీఆర్ఎస్లో చేరిన TDP నేతలు చాలామంది తిరిగి సొంత గూటి వైపు చూస్తున్నారని వార్తలతో పాలిటిక్స్ హీటెక్కుతున్నాయి.